జిల్లా కేంద్ర కారాగారంలో ఉన్న లగచర్ల రైతులను పరామర్శించిన కేటీఆర్, ఎర్రోళ్ల శ్రీనివాస్, చింతా ప్రభాకర్, బల్కా సుమన్, సత్యవతి రాథోడ్, శ్రీనివాస్ గౌడ్. కేటీఆర్ కామెంట్స్. కేటీఆర్ ఆదేశాల మేరకు పార్టీ నాయకులతో లగచర్ల రైతులను కలిసి వారి ఆవేదన తెలుసుకున్నాం. లగచర్ల ఘటనలో పేద రైతులకు సమీపితులు అయ్యారు. హైదరాబాద్లో పన్నెండు వందల ఎకరాల ఫార్మాసిటీ ఏర్పాటుకు నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం భూసేకరణ చేస్తే వాటిని రద్దు చేసి పేదల భూములలో ఫార్మా పెట్టడం రేవంత్ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం. పేదవాడి ఉసురు తగిలి ఈ ప్రభుత్వం నాశనం అవుతుంది. బేషరతుగా కేసులు వెనక్కి తీసుకుని ఆ రైతులను విడుదల చేయాలి.
ఈ కొంచెము విష్ణు నీదే బాధ్యత, నీకు అప్పగిస్తుంది.
అందరినీ టార్చర్ పెట్టినారు. వికారాబాద్ ఎస్పీ ఆయన పేరు నా చిత్ర హింసలు పెట్టినారు. మూడు మూడు గంటలు కాళ్ళు చేతులు కమిలిపోయి ఉన్నాయి. మేము అడిగినాం, చెప్పలేదన్నాం. మీరు చెప్తే మల్ల మిమ్మల్ని మల్ల కొడతాం, జైల్లో కొడతాం. ఎంత అమానవీయంగా, ఎంత క్రూర ఇంటి మీదికి బందిపోట్లను పట్టుకరా ఎట్లయితే కూంబింగ్ ఆపరేషన్ చేస్తారో దర్వాజాలు తన్నుకుంటూ ఈ బూతులు మాట్లాడుతూ కొంత కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు జరిగింది. అక్కడ ఉన్న మహిళలు, అక్కడ ఉన్న ముసలోళ్ళని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ శాశ్వతంగా ఇక్కడే ఉండడానికి రాలే. నీ రేపో ఎల్లుండి తీసి పారేసినా కూడా దిక్కులేదు. నీకు వర్తివి కాదు, నువ్వేం రాజువు కాదు. మంది వచ్చిండ్రు, చాలా మంది వస్తారు ఇంకా భవిష్యత్తులో. ఎస్సీ ఎస్టీ బీసీలు చిన్న సన్నక ఏమన్నా చేస్తా. ఇది తెలంగాణ మరలబడ్డది, తెలంగాణ మొత్తం మరలబడుతుంది. నీకు జరిగిందని చెప్పాలి, జైల్లో పెట్టాలి కులను, మమ్మల్ని జైల్లో ఏం చేయాలో రేపు మేము అధికారంలోకి వచ్చిన మాత్రం పక్క జైల్లో పెట్టావు. వాళ్ళ కుటుంబాలు తప్పక తాకుతాయి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు నూరు రో ఇలా వాళ్ళ ఉసురు పోసుకు. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, ఆ కుటుంబాలన్నిటికీ కూడా తప్పకుండా ఇరవై ఒక్క కుటుంబాలను మేమే చేస్తాం. రాగమవుతుందన్నా అని అడిగిండు. నీ ఉద్యోగం ఏం కాదు, అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కొట్లాడతాం. నీ ఉద్యోగం కూడా ఎవరైతే భయపడుతున్నారో ఇయ్యాల తిరుపతిలో వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిమ్మల్ని అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిండ్రు, జైలు ఉరి శిక్ష చేసేదైతే లేదు. కాయ చేసి పెద్దగా చేసే తన చేవలేని తనాన్ని ధైర్యం ఉండండి.
ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడదాం. పది లక్షలకి అడ్డికి పావుషేరు గుంజు న్యాయస్థానంలో కూడా మీకు అండగా మేము నిలబడతాం. బయటికి వచ్చినాక బెదిరిస్తారన్నా, మళ్ళా కేసులు పెడతారన్నా, అదేమో అన్నా అని చెప్పి వాళ్ళు భయపడతా ఉన్నారు. వాళ్ళ న్యాల్కల్లో ఇక్కడ అనాలోచిత నిర్ణయాల వల్ల నాలుగు వేల ఎకరాలు సేకరిస్తే చేస్తా, సంతర్పణ చేస్తా, ఫార్మా will న్యాల్కల్లో, అక్కడ కొడంగల్లో ఇంకా అని చెప్పి ఏదైతే ఇవాళ రేవంత్ రెడ్డి కొన్ని ఈ విషయంలో సంగారెడ్డి రైతులైనా సరే రైతులైనా సరే ధైర్యంగా ఉండండి. మీకు బీతా ఉన్నా, మీకు ప్రజాస్వామికి పిచ్చేదాకా మేము మీకు అండగా నిలబడతాం. వీళ్ళు ఎన్ని అక్రమ కేసులు వచ్చినా తప్పకుండా ఇవాళ వాళ్ళందరినీ కలిసిన తర్వాత మాకు అనిపించింది ఒక పేదవాడి ఉసురు తాకి పేదవాడి కన్నీళ్లలోనే కొట్టినారు సూడు అంటే వాళ్ళపై కిలోలు కూడా లేని పిల్లలు వాళ్ళు కూడా చక్కగా లేవు. మనసెట్లా ఒప్పింది రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. రాజకీయ నాయకులుగా రకమైన కష్టం కలిగించవద్దు. బేషరత్ వెంటనే రద్దు చేయాలి వాళ్ళను వెంటనే. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మా విలేజ్ల పేరిట పేదల నోళ్లు కొట్టే ప్రయత్నం జరుగుతుంది. అండగా ఉంటది, రైతులకు అండగా ఉంటది అనే మాట కూడా మీకు చెప్తూ ఆ కుటుంబం ఉంది అందులో జ్యోతి రేపు సత్య ఉన్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీ యొక్క మానవత్వం. పేద వర్గాలందరికీ నిరసనలో సమిధలుగా మారిన పేదలు ఎవరైతున్నారో మార్కెట్లో అరవై డెబ్బై లక్షలు ఎకరానికి ఉన్న భూములు రియల్ ఎస్టేట్ దందాలు లాగేసుకుంటామంటే ఉన్న మొత్తం అని చెప్పి తొమ్మిది నెలలుగా పోరాటం చేస్తున్నా ఆ పక్కనే ఉండే రెండు నిన్న మొన్న చూస్తుంటే రోధిస్తారు, ఆక్రోశిస్తా ఉన్నారు. ఇవాళ ఒక రాబందు మాదిరిగా రేవంత్ రెడ్డి ఏ ఫార్మా కంపెనీలు అంటే కాలుష్యం అని ఆయననే ప్రచస్తా ఇక్కడ పెడతా దానికి ఉంటుంటే తొమ్మిది నెలలు అధికారులు వస్తే చాలా దుర్మార్గమైన పరిస్థితిలా మేము ఇక్కడ ఒక ప్రభుత్వ ఉద్యోగి నాడు రాఘవేంద్ర యాదవ్ ఆ ఎట్లా పనిచేస్తున్నారో నమ్మే చెప్పిన కులగణన అనే కార్యక్రమంలో దినమంతా పాల్గొన్నా వచ్చి ఆ సంఘటన వేరే మండలంలో పాల్గొని నేను ఇంటికి వస్తే ఇంకొక తమ్ముడు సంబంధము లేదు, ఇక్కడ వనపర్తిలో ఐటీఐ చదువుకుంటున్నాడు. మా ఇంటోళ్ళు ఎట్లు అని చెప్పి సాయంత్రానికి చేరుకున్నాడు. సంఘటన అంతా అయిపోయింది. మేము అడిగిన ఏం జరిగింది అని, ఏం జరిగింది అరవై డెబ్బై మంది మా ఆయన పేరు శేఖరు, వాళ్ళ పేర్లు కూడా చెప్పినారు, నరసింహులు, రమేష్, ఇంకా వాళ్ళ భూములు పోతుంటే వాళ్ళు దాడి చేసిన తీసుకుపోయినాక ఒక రాజ్యాంగేతర శక్తి, ముఖ్యమంత్రి ప్రజాప్రతినిధి కాదు, కలెక్టర్లు ఆయన ముందు ఆర్డీఓలు, పోలీసు వాళ్ళు ఆయన చెప్పినట్టు ఆడాల. రేవంత్ రెడ్డి కాదు అక్కడ, రేవంత్ రెడ్డి ఏం చెల్లదట. శేఖరు మండల కాంగ్రెస్ పార్టీ రెండు డీసీఎంలు ఎక్కించి తీసుకు వాళ్ళను మాత్రం ఇంటికి పంపినారు. అలా కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసి కనబడతారు, మీరు చూడండి. వాళ్ళను మాత్రం ఇంటికి వల్లనే పెట్టండి జైలు కాదు అనే ఒక కుట్ర ఆయన అనుముల తిరుపతి రెడ్డి ఆ మనకొచ్చి జైల్లో పెట్టడం అంటే తొమ్మిది నెలలుగా దాచుకోవడానికి ముఖ్యమంత్రి నియోజకవర్గంలో అకలం తెలక సిగ్గు లేకుండా ఉన్నారు. ఇంకా అరాచకం ఏంటంటే ఇరవై రైతులు ఒక ఆయన విష్ణువర్ధన్ అందరినీ టార్చర్ పెట్టినారు.
వికారాబాద్ ఎస్పీ ఆయన పేరు నా చిత్ర హింసలు పెట్టినారు. మూడు మూడు గంటలు కాళ్ళు చేతులు కమిలిపోయి ఉన్నాయి. మేము అడిగినాం, చెప్పలేదన్నాం. మీరు చెప్తే మల్ల మిమ్మల్ని మల్ల కొడతాం, జైల్లో కొడతాం. ఎంత అమానవీయంగా, ఎంత క్రూర ఇంటి మీదికి బందిపోట్లను పట్టుకరా ఎట్లయితే కూంబింగ్ ఆపరేషన్ చేస్తారో దర్వాజాలు తన్నుకుంటూ ఈ బూతులు మాట్లాడుతూ కొంత కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు జరిగింది. అక్కడ ఉన్న మహిళలు, అక్కడ ఉన్న ముసలోళ్ళని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ శాశ్వతంగా ఇక్కడే ఉండడానికి రాలే. నీ రేపో ఎల్లుండి తీసి పారేసినా కూడా దిక్కులేదు. నీకు వర్తివి కాదు, నువ్వేం రాజువు కాదు. మంది వచ్చిండ్రు, చాలా మంది వస్తారు ఇంకా భవిష్యత్తులో. ఎస్సీ ఎస్టీ బీసీలు చిన్న సన్నక ఏమన్నా చేస్తా. ఇది తెలంగాణ మరలబడ్డది, తెలంగాణ మొత్తం మరలబడుతుంది. నీకు జరిగిందని చెప్పాలి, జైల్లో పెట్టాలి.
వాళ్ళు వాళ్ళ బాధ చూస్తే నిజంగా ఇదేం బాధ, ఏ వర్గం ఆ పేద వర్గాల వారు ముఖ్యంగా ఉన్నాము, బొంబాయిలా దుబాయ్లా బతుకుతున్నాం ఇప్పుడు ఇప్పుడే. మరి మా మేమేం తినాలా, మాకు ఉద్యోగాలు వద్దు ఏమొద్దు, మా నిజంగా పద్నాలుగు అందులో అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు, ఎస్సీ ఓసీలు. మాకు భూములు పోతే మేము బతకం సార్ సస్తిండ్రు పోలీసులు. మళ్ళీ చెప్తే వాళ్ళు దెబ్బలు పేదల భూములు గుంజుకొని ఏం చేస్తారు? గారి నియోజకవర్గంలోనే జరిగితే ఇక ఇప్పటికైనా ఆలోచన చేయాలి. జిల్లాలో ఏమో ఎవరు గుడిసెలు అందులో ఈరోజు మా భూములు మాకు కావాలంటే వీళ్ళని జైలు పెట్టి ఎంతమంది నిర్బంధిస్తారు? ప్రాణాలకు తెగించే గడ్డ ఇది. కన్నా కష్టాలు పడ్డాం చేస్తామంటే ప్రజలు మోసపోయి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. ధ్యాస పెట్టాలి కానీ ప్రశ్నించిన మాట్లాడితే జైలు పెడతాం, సత్యవతి రాథోడ్గా జైలు పెడతాం. వీళ్ళని వదిలిపెట్టండి, మమ్మల్ని పేద ప్రజల గురించి రైతుల వచ్చి నన్ను జైలు మా మీద కోపం ప్రజల మీద తీస్తారు చెప్పి చెప్పడం. ఇలా మేము తెలంగాణ మొత్తం గ్రహించాలి ఈ నిర్బంధాలు ఏంటని.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నా కేటీఆర్ గారికి, గౌరవ మా సోదరులకు, మీకు అందరికీ పేరు పేరున నమస్కారం. మొన్న ఏదైతే లగచర్లలో జరిగిన సంఘటన అయితే ఏదైతే ఉందో మరి అది చాలా బాధాకరం. అక్కడ చాలామంది గిరిజనులు, రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఏం జరగనుంది, పది నెలలుగా ముఖ్యమంత్రి గారు వాళ్ళని ఒప్పియలేకపోయారు, కనీసం వాళ్ళతో మాట్లాడలేదు. అలాంటి క్రమంలో వాళ్ళు గ్రామ సభ పెడితే కలెక్టర్ ఎవరు లేకుండా పంపించడం, వాళ్ళందరూ కలెక్టర్ అధికారులు గో బ్యాక్, మేము ఇవ్వము, ఇప్పటికి అనేక సార్లు చెప్పాము అని చెప్పి తర్వాత కూడా ప్రభుత్వం వైఫల్యంతో సరి అయిన పోలీసు రక్షణ కానీ లేకపోతే అధికారులను మెప్పించడంలో కానీ అక్కడ ప్రజల్ని మెప్పించడంలో అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు వైఫల్యం చెందారు. అది రేవంత్ రెడ్డి గారికి చాలా సిగ్గు చేటు. మీకు సిగ్గు అనిపించట్లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంతమంది గిరిజనులు, నిన్న మహిళలు వాళ్ళు ప్రెస్ క్లబ్కి వచ్చి మా పార్టీ ఆఫీస్కి వచ్చి మా నాయకుడిని మాకు సాయం చేయండి, మా భర్తలు, మా పిల్లలు, మా కొడుకులు, మనవాళ్ళు అందరు జైల్లో ఉన్నారు, వాళ్ళని ఇడిపియండి అని చెప్పి మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ బాధ అయితే వర్ణాతీతం. మహిళలను చూడకుండా అర్ధరాత్రి అపరాత్రి పోలీసులు కొంతమంది, ప్రైవేట్ వ్యక్తులు కూడా కొంతమంది తాగి వచ్చి మమ్మల్ని నానా బూతులు తిట్టారు, నానా చిత్రహింసలు పెట్టారు. మా కళ్ళ ముందే మా పిల్లల్ని కొట్టుకుంటా తీసుకుపోయిండు అని అంటే నిజంగా వాళ్ళ బాధలో ఉన్నారు కాబట్టి ఆ విధంగా చెప్పిందని అనుకున్నాం. కానీ ఈరోజు జైల్లో వచ్చి అందరినీ చూసిన తర్వాత చాలా బాధగా బాధ అనిపించింది, చాలా దుఃఖం అనిపించింది. వాళ్ళ చేతులు కాళ్ళని కూడా కమిలిపోయి ఉన్నాయి, దెబ్బలు తిని నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఇది చాలా దారుణం. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావటానికి రాష్ట్రంలో ఉండే పేదలను, గిరిజనులను పావులుగా వాడుకొని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చేసే సంక్షేమంతో పాటు అదనంగా అన్ని ఇస్తామని, అందులో అసైన్డ్ భూములు పట్టాలు ఇస్తే అమ్ముకోవడానికి కూడా ఛాన్స్ ఇస్తామన్నారు.
మొత్తం ముంగడికి పోతుంది.
కానీ అనేక ఏళ్లుగా వాళ్ళ సొంత పట్టా భూములతో పాటు అక్కడ అసైన్డ్ భూములు కూడా ఉంటే వాటిని దౌర్జన్యంగా వాళ్ళు గుంజుకొని వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం అనేక ఏళ్లుగా మా తాతలు, తండ్రులు మేమందరం వాటినే నమ్ముకొని ఉన్నాం. మరి దాన్ని మమ్మల్ని ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారు. ఎకరమో అర ఎకరమో అమ్ముకొని ఇల్లు కట్టుకున్నాం, ఇల్లుకేమిస్తామో చెప్పలేదు. కొంతమందిని ఊళ్ళలో పిలిచి ఎకరానికి పది లక్షలు అన్నారు. మాకు రోడ్డు మొఖానా ఉన్నాయి, ఒక్కొక్కటి యాభై అరవై లక్షల రూపాయలు పోతుంది, కోటి రూపాయలు కూడా పోతుంది. అలాగే ఎక్కడో ఉద్యోగం ఇస్తా అన్నారు. మేము పని చేసుకొని కూలీ నాలి చేసుకునే వాళ్ళు నెలకు ఇరవై ఇరవై ఐదు వేలు సంపాదిస్తున్నాం. ఆ ఉద్యోగాలు కూడా ఎక్కడో టెంపరీ ఉద్యోగాలు ఇస్తా అన్నారు, మేము ఒప్పుకోలేదు. అలాంటిది మమ్మల్ని ఇంత దారుణంగా మా భూముల మీద, మా ఇండ్ల మీద మాకు హక్కు లేకుండా మమ్మల్ని బందిపోటులాగా మరి నక్సలే మరి మమ్మల్ని ఈ విధంగా చిత్రహింసలు పెట్టడం దారుణం అని చెప్పి మా నాయకుడి కాళ్ళ మీద పడి బోర్నా అని వాళ్ళు విలపిస్తుంటే నిజంగా చాలా దుఃఖం అనిపించింది, బాధ అనిపించింది. నేను మా మీడియా సోదరుల ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే గిరిజనులందరికీ పిలుపునిస్తా ఉన్నాను. ఏ ग्वार भाई ने सेना राम राम मत मेरे सेना विज्ञप्ति करी तुम्हारे बेटी नहीं बहने नहीं उन्हाड़े रेवंत रेड्डी मुख्यमंत्री वेवासु काई वाते कीधो आज काई करो छे ग्वारे टाणुआ जम्मी दानी कजे पाप में उंदुर बाप दादा कमाए जको उंदुर याड़ी बाप कमाए जको ओने नमन ओतीज बुकेट खारे जे जमीन खाली करो को तो किदे कोनी गए आज रात आन मार ताणुन बाई सदा न देख जो उन्होंने कति कति को हाथ गालन धकले पीमेले असल पुलिस आधे लारे दूसरा आधे कोई लेडीज आई को नहीं आई से बाहर उभी कहन वो काल रोरी तो हमें रास बाधा लागो। आज उंदुर घर वाले उन्हें उंदुर बेटी बेटा ने पोते उन देख तो अवड़ा कड़ा छुचा पर दी विनोद के अवड़ा कड़ा छुचार छ हम सीख ना बड़ी सीख रहे गए। एक छोरा मैं कति को सीख रो, నేను ఎక్కడ నేను తప్పు చేయలేదు, బయటికి పోయి వచ్చాను, నేను ఐటీఐ చేస్తున్నాను, మరి నన్ను దౌర్జన్యంగా పట్టుకొని మా భూములు కూడా ఉన్నాయని, నిజంగా భూములుండి వేరే పార్టీలో ఉంటే వాళ్ళని ముట్టుకోలేదు, వాళ్ళని ఏమనలేదు, కేవలం మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామనే బాధతోని మమ్మల్ని ఫోటోలో లేకున్నా మమ్మల్ని ఉన్న వాళ్ళని తొలగించి మమ్మల్ని మా పేర్లు పెట్టి మమ్మల్ని కొట్టిండ్రు అని చెప్పి మేము జీవితంలో బయటకు వస్తామా, మేము అందరినీ చూడగలుగుతామా అని చెప్పి వాళ్ళు నిజంగా వాళ్ళ ఆవేదన చాలా వర్ణాతీతం, చాలా బాధాకరం. అందుకనే గ్వారే సమాజమైన మసేన విజ్ఞప్తి కర్రీచు आज ग्वारेने कापाडाने आचोको बल्लाको करेर छोड़ दे उंदूर मुंडेडी रजे उंदूर पेटेडी रजको आज अनेन सुधा कोसलेन आज दौर्जन्य कर रहे लगचेरलार ग्वारे उन्हें सेना अपन ग्वार जाति से अंडगा रणो मदद తెలుపుణో గైన్.